మాట్లాడుతున్నారా? అరే నువ్వు పిచ్చి పిచ్చి చెయ్యకురా, అర్థమవుతుందా?
రాజీవన్.
కాలు అంటుతున్నాయి మీవి, తీయరా కొంచెం. తిరుగు, నేను ఏమన్నా నిన్ను చెప్తున్నా?
సరే ఇడికి రా ఒకసారి, ఇడికి రా. నీకు ఒకటి చెప్తా, నీకు ఒకటి చెప్పాలి.
కావాలంటే మీ ఇద్దరికి రూమే నేను బుక్ చేస్తా, ఓకేనా?
నేను
ఎవరితో పోయినావా దాంతో పిచ్చి కుక్ దాంతో మళ్ళీ నన్ను ఎందుకు అంటున్నావు? నేను తీసుకోలేకపోయినా అవన్నీ. ఏంది ఇదంతా పంచాయతీ, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నా, నన్ను వదిలేసి నిజంగా వెళ్ళిపోతాడా అని చెప్పేసి నేను ఆలోచించి ఇట్లా అయిపోయినా.
కూర్చో కూర్చో. Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So already మీరు గోవా వీడియోస్ చూసే ఉంటారు. సో వాడ కొద్దిగా మిస్టేక్ అయిపోయింది ఏంటంటే, సో నేను సనా మీద చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్ ప్రాంక్ చేద్దాం అనుకున్నా. ఎట్లా అంటే అసలు నేను బ్రేకప్ చెప్పేసిన, నేను వేరే వాళ్ళతో ఉండిపోయినా, నేనేమో చేస్తున్నా అన్నట్టు. బట్ మీకు అక్కడ ఒక్క చిన్న మిస్టేక్ ఏంటిదంటే, సో ఆ అమ్మాయి ఎవరో కాదు, సో నేను చూపిస్తా నెక్స్ట్. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే పార్ట్ 4 చూడండి. పార్ట్ 4 చూస్తే మీకు క్లారిటీగా అందరికి అర్థమైపోతుంది వీడియో. సో ఏంటిదంటే నేను చెప్పేది క్లారిటీగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ విని తర్వాత నాకు కామెంట్స్ పెట్టండి, నేను తీసుకుంటా. మీరు ఏమన్నా it's okay నాకు, మీరు ఏమన్నా నేను పడతా. వీడియో మొత్తం ఎండ్ దాకా చూడండి. ఎండ్ దాకా ఎవరు చూస్తలేరు, మిడిల్లోనే చూసి నాకు కామెంట్స్ పెట్టేస్తారు, నేను చూస్తున్నా. సో ఎండ్ వరకే నేను 10 minutes పెడితే 10 minutes, 8 minutes పెడితే 8 minutes, క్లారిటీగా మొత్తం ఎండ్ వరకు చూడండి. సో సనాకైతే చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్ ప్రాంక్ చేద్దాం అనుకున్నా సనా మీద. సో అది కొద్దిగా రివర్స్ అయిపోయింది, నా మీద ఎక్స్ట్రీమ్ అయిపోయింది. సనకు నిన్న నైట్ నుండి టెన్షన్తో చాలా అంటే చాలా లోగా ఫీల్ అయిపోయి full fever, full body pains, throat pain, ఇవన్నీ మొత్తం బాడీ అంతా వీక్ అయిపోయింది. అసలు బ్లడ్ తక్కువైందంట. సో ఏమైందంటే ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళారు రోహిత్, సనా హాస్పిటల్కి వెళ్ళిపోయారు. నాకు చెప్పలేరు. నేను బయటకు పోయినా ఏమనుకున్నా అంటే నేను ఇది ఇంకా పెద్ద చేద్దాం అనుకున్నా, బట్ నేను మజాక్ అనుకున్నా. ఇంటికి వచ్చి చూస్తే నిజంగానే హాస్పిటల్కి అయ్యారు. ఇప్పుడు వస్తారు. ఇప్పుడు ఫోన్ చేసినా ఎక్కడున్నావు రోహిత్ అంటే ఇట్లా పోయినా అన్న. కానీ మీ అందరికీ ఒక ట్విస్ట్ ఉంది. My rowdy అని నేను చాట్ చేసింది అమ్మాయితోని కాదు, అబ్బాయితోని మాత్రమే. సో ఇప్పుడు నేను వీడియో కొట్టేది రోహిత్కి కూడా తెలియదు. సో మీకు రోహిత్ కూడా లేడు, నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో అంతేగో.
ఓకే, మీకు ఎవ్వరు కనిపించరు. సో నేను ఒక్కనే ఉన్నా. వచ్చినాక వాళ్ళని కూడా క్లారిటీగా నేను మీ ఇద్దరిని వాళ్ళిద్దరు రాగా చూపిస్తా. ఇంకోటి ఏంటిదంటే ఎండ్ వరకు చూడండి ప్లీజ్, చూసి కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు నాకు మెన్షన్ చేసే ముందు ఎండ్ వరకు వీడియో చూసి నాకు కామెంట్ కానీ మెన్షన్ కానీ చేయండి, నేను తీసుకుంటా. ఎండ్ వరకు చూడకుండా చేయకండి, ఓకేనా? సో వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయండి. చా మిస్ అయిపోయినా గాయస్, నేను మాత్రం చాలా ఎక్స్ట్రీమ్ అంటే చాలా ఎక్స్ట్రీమ్ చేద్దాం అనుకున్నా. ఎట్లా అంటే నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి. నేను ఎట్లా బతిమలాడుతాను అంటే పోవాలనుకుంటే అట్లా నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి. ఆడికి ఈడికి వండి పిచ్చుకుందాం అనుకున్నా, కింద ఇట్లా కాళ్ళు ఉన్నాయా ఆడికి ఈడికి వండి మొక్కిపిద్దాం అనుకున్నా, బట్ చా మిస్ అయిపోయింది. It's okay, no problem, next time. చలో ఎండ్ వరకు అయితే చూడండి వీడియోని.
చెప్పనా, వీడు ఇంట్లోనే ఉంటాడు ఎప్పుడు చూసి. అమ్మా అవి ఎప్పుడు వేసుకోవాలన్నా?
జీవన్ ఒకసారి ఇటు రా జీవన్.
నాలుగు.
కాలు అంటుతున్నాయి మీవి, తీయరా కొంచెం.
అయ్యో తాకినా, సారీ.
నాలుగు. నైట్ ఒకటి, నైట్ నాలుగు, పొద్దున్న నాలుగు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇటు రాకన్నా.
అరే ప్లీజ్ రా, నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చినా, నేను రెస్ట్ తీసుకుంటారా, నన్ను సతాయొద్దు.
ఓ రెస్ట్ తీసుకో, నేనేమన్నా
నువ్వు ఏ పిల్లతోటైనా తిరుగు, నేను ఏమన్నా నిన్ను చెప్తున్నా, నేనే నిన్ను వదిలేసిన.
సరే ఇడికి రా ఒకసారి, ఇడికి రా. నీకు ఒకటి చెప్తా, నీకు ఒకటి చెప్పాలి.
అంత కావాలంటే మీ ఇద్దరికి రూమే నేను బుక్ చేస్తా, ఓకేనా?
బా అంత ప్రేమ నాయన మీద.
చెప్తున్నా అంత ప్రేమ నిజంగా.
సరే అడిగి రా ఒకసారి, ఇటు
అరే గుంజుతాడేందన్నా వీడు, పిచ్చాడికి
ఎందుకు రాగుతున్నావు?
మమ్మ ఒకసారి ఇటు రాయే.
నొప్పులతో వస్తే మాట్లాడు చేతిడు.
ఫీవర్ వచ్చిందంటున్నా, వస్తే ఇటు ఒకసారి, ఇటు రా, ఇటు రా. ఇడికి రా. ఏమైంది? అయ్యో ఒకసారి చూస్తా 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 ఒకసారి.
కొట్టేసింది అలా చూస్తున్నావు ఏంది మళ్ళా?
జరు జరు, అయిపోయిందా?
ఓమైంది
మళ్ళీ ఎటైనా పోయేసి ఉందా? ఏదైనా బుజ్జగించేది ఉందా? నేను చెప్పేసేవాడిని ముందే.
ఏం నీకు ఒకటి చెప్పాలా?
నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా నేను, మంచిగా ఉండేదాన్ని.
తెలుసు నాకు, నా వల్ల అయినామనే వచ్చిన నేను, లేకపోతే వచ్చేవాడిని కాదు.
అనవసరంగా అందరిని వదిలేసుకొని వచ్చిన. ఏంది ఏమన్నా ఏమన్నాడా?
ఏమో నాకు వినపడలే.
ఆహా, నాకు వినపడలేదు, అదే అడుగుతున్నా. ఏమన్నా
నా వల్ల అయింది కాబట్టి వచ్చినా, లేకపోతే వచ్చేవాడిని కాదు.
నాకు తెంగే, నేను బతిమలాడుతున్నానా? అరే నువ్వు పిచ్చి పిచ్చిగా చెయ్యకురా, అర్థమవుతుందా?
ఓమైంది?
లిమిట్స్లో ఉండు.
తాంచేలోను
చెయ్యను, నా ఇష్టం. నీ ఎందుకు దెంగే పోయినావా బయటికి?
ఓల్తోను పోయినా నేను.
ఎవరితో పోయినావా దాంతో, పిచ్చి కుక్ దాంతో, మళ్ళీ నన్ను ఎందుకు అంటున్నావు?
ఇవ్వతి లేదు కన్నా, నీకు నిజం నీకు చెప్పాలా?
నువ్వు స్టోరీ చూడలేవా బ్రో? మళ్ళీ ఇంకా పెద్ద పెద్దనాన్న కెమెరా పెట్టిండు ఈరోజే కదా. స్టోరీ చూసిరుగా కొత్త వదిన ఆమెనే.
మీకు తెలుసు కదా గైస్ ఆల్రెడీ కొత్త దినోళ్ళు పాత దినోళ్ళు.
పడుకొని పోతా అన్నా నేను,
ఎటు పోతావు పడుకొని?
పడుకుంటా అని చెప్పిన నేను సాయి గారు.
ఇది నేనేనా? ఒక్క నిమిషం ఆగండి. ఇది నేనేనా సాయి డార్లింగ్? మీకు ఇట్లా కనబడది. ఇది నాదే కదా సాయి డార్లింగ్. నానా రెడీయా?
అమ్మ అనవసరంగా ఇంత చెప్పు
ఆవు ఆవు ఒకసారి, ఆవు ఒకసారి.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే ఏకం.
వింటున్నా
నానా రెడీయా కాదా? రేపు మార్నింగ్ 8 AMకి ఫ్లైట్ బుక్ చేసా, త్వరగా రావా ప్లీజ్, నిన్ను చూడాలనింది. ఓకేనే, ఫోన్ వచ్చింది, ముద్దు పెట్టిండు.
చూడు ఇప్పుడు చూడు, మంచిగా చూడు వాడిని, మంచిగా చూడు. అనవసరంగా అంత అమ్మ అవును నిజమే, ఇది డౌటే, అది ఓకే.
అమ్మాయి వాళ్ళని అడగవా?
అమ్మాయి ఎవరు?
ఈయనకి అమ్మాయి డ్రెస్ చేయించిన.
అంత సినిమా లేదా అమ్మాయి డ్రెస్ కాదు, అర్థమవుతుందా?
నేను నీతోనే ఉన్నా కదా చెల్లి, ఎప్పుడు ఎట్లా ఉన్నా?
చంప రోడతా. ఇప్పుడు ఎందుకు నువ్వు చేసిన తప్పుకి ఈయన మీద వేస్తున్నావు కొంపదీసి? మజాకులు చేయదు.
మమ్మ అమ్మాయి వాళ్ళు అసలు యాక్చువల్గా చెప్పాలంటే నీ మీద చాలా పెద్ద ప్రాంక్ అనుకున్నా, ఎక్స్ట్రీమ్. నువ్వు హాస్పిటల్కి పోయినా
నిజంగానే నువ్వు ఎందుకు అట్లా అయిపోయినావు?
ముసల్దాన్ లేక ఒక రోజుకే మూలకు పడ్డది, ముసలిది పడ్డట్టు.
అట్లా కాదు, నేను తీసుకోలేకపోయినా అవన్నీ. ఏంది ఇదంతా పంచాయతీ, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నా, నన్ను వదిలేసి నిజంగా వెళ్ళిపోతాడా అని చెప్పేసి నేను ఆలోచించి ఇట్లా అయిపోయినా.
కూర్చో కూర్చో.
కాదు
చేసింది ఈయననే, గోవా తీసుకొచ్చింది ఈయననే, అనవసరంగా పైసలు బొక్క అవి. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్.
కాదు, ముసలిది పడ్డట్టు ఒకటే రోజుకు మూలకు పడ్డది.
ముసలి వండట నాకు దెంగుతా దొడకేసి. అయినా నేను నమ్మను మిమ్మల్ని, ఏదో చేసే ఉంటారు.
ఆవు ఆవు ఒకసారి ఆవు.
మరి అమ్మాయి ఎవరు?
నీకు రేపు అది కూడా ట్విస్ట్.
ట్విస్టా? పెట్టుకో ట్విస్ట్.
కాదు, ఇది ఇప్పేస్తే పోతుందా? నొస్తుందా?
ఇచ్చా అన్న వీడికి చేసింది ఘనకారం కాక మళ్ళీ అంటారు
నొప్పి వస్తుంది నాకేమన్నా
ఒకసారి ఒకసారి నొస్తుందేమో చూద్దాం.
ఇద్దరు. అరే అరే నొస్తుందిరా, అరే
ఇప్పేస్తా ఇప్పేస్తా ఇప్పేస్తా. ఎప్పుడు ఇప్పేయమన్నాడు ఇది?
అరే నొస్తుందిరా.
ఎప్పుడు ఇప్పేయమన్నాడు?
ఎప్పుడో అప్పుడు
అమ్మ అమ్మమ్మ అమ్మ ఇలాగెళ్ళి సూది వెళ్తుందా? సూది నేను తీసుకుంటావు.
పిచ్చా అన్న వీడికి.
తగులుతుంది, నొప్పి తగులుతుంది లోపల.
ఏం కాదు డార్లింగ్, నాకు 100 సార్లు పెట్టిర్రు.
బా చేసిందంత చేసి తగులుతుంది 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 అంట.
మమ్మ ఒకసారి ఇది తీద్దాం. మమ్మ ఇలాకెళ్ళి రా, ఇలాకెళ్ళి రక్తం వస్తుంది ఇట్లా తీస్తే.
దెంగుతా దవడకేసి ఇట్లనే. బాయ్ ఇంత మోసమా బాయ్, అంతగానే మెడిచినా కదా నీ పక్కనే కూర్చొని.
యాక్చువల్గా ఇది ప్రాంక్ చాలా పెద్దగా ఉండే,
కానీ చాలా పెద్ద నెల రోజులు నేను ఏడిపిద్దాం అనుకున్నా తెలుసా.
చాలా రోజులు నీకు
నేనేం పాపం చేసినా మీ ఇద్దరికి నెల రోజులు నేర్పిద్దాం అనుకుర్రా? అసలు నేనేమన్నా చేసినా మిమ్మల్ని? నా అంతకు నేనేదో
నువ్వు ఏడ్చికుంటే నన్ను తిడితే క్యూట్ ఉంటుంది చేసినావా?
క్యూట్ ఉంటుందా?
నాకు చెప్పినాడు, పేడ తినిపించింది ఆ రోజు బర్త్డే రోజు ఏదో ఒకటి.
నువ్వే కదా తినిపించింది.
సో నేనే నువ్వు కోఆపరేట్ చేసినావు కదా, కానీ నీ మీద చేద్దాం అనుకున్నాడు.
కానీ నువ్వు తప్పు చేసినావు కన్నా. హాస్పిటల్లో పోకపోయి ఉంటే నా సామి రంగా మీరు ఎన్ని కామెంట్లు లంజోడక లంబడియోడక అన్నా కానీ ఈ పిల్లని ఏడిపిస్తుంటే.
అంత లేదు అసలు, నేను ఎట్లా అయిపోయినా నేను లైఫ్ నుంచి.
ఏం కాదులే, నేను పెండ తిన్నాను కానీ తక్కువనే, చాలా తక్కువ.
తక్కువ అన్న వాడు ఎన్నిసార్లు గుచ్చిండు తెలుసా? ఏడేడో గుచ్చి లాస్ట్కి ఈడ ఫిక్స్ చేసిండు.
అది నీకు నరం దొరకలేదు, నీ తప్పు అది, అయినా తప్పు కాదు. తింటావా వెఫెళ్ళు? ఇప్పుడు కాదు, వట్టిగా వట్టప్పుడు.
అమ్మా వచ్చిందమ్మా. ఇద్దరు గుర్తుపెట్టుకోండి, నాకు కూడా ఒక టైం వస్తుంది. ఆ టైంకి పిచ్చా నీకేమన్నా చేసిందంతా ప్రాంక్ చేసి మళ్ళీ మజాక్ చేస్తారు ఇద్దరు. నాకు
కొండ ముచ్చి మొకందానా.
కాదు, ఇప్పుడు నా దాంట్లో నుంచి చాటింగ్ వెళ్ళిందంటే నమ్మేస్తావు నువ్వు?
ఇది కూడా డౌట్ ఉంది కొంచెం.
డేట్ టైం చూసుకోవా?
ఓకే డన్. ఆగాగు ఒక్క నిమిషం అట్లనే పెట్టు, మళ్ళీ ఈ కెమెరా ఆఫ్ చేసిన అనుకుంటుంది ఆ పిల్ల. ఇగో వీడియో,
ఏడుంది వాట్సాప్?
ఇగో వీడియో స్టార్ట్ చేసిన. ఇగో 1 2 ఇగో 3 మేమే ఉన్నాం. ఆ కెమెరా ఇగో, ఆ ఫోన్ ఇగో, ఇగో ఈ ఫోన్ నా ఫోన్ నేను తీసుకున్నా, ఆయనకి ఇచ్చిన. ఇది బంద్. ఇగో నా దాంట్లో కూడా చూసుకో వాట్సాప్లో.
సాయి డార్లింగ్ నాన్న రెడీ కదా 7:43కి
అది డేట్ చూసుకో,
My rowdy.
చూస్తా. అదే
ఓకే ఇగో my rowdy.
మళ్ళీ నువ్వు నమ్మకుండా వీడు కావాలనే ఇక్కడే Chat చేసుకొని.
ఇగో ఇది నేనేనా? ఇది నేనే కదా మిస్టర్ సాయి అఫీషియల్.
ఈడ నాకు చూపి డేట్ చూపి.
ఇగో
ఒక నిమిషం గాయస్, మీరు నమ్మరు, ఇదే కదా, ఇది నా ఫోను చాటింగ్.
ఇది నా ఫోను.
1 minute, ఈ చాట్ చూసుకో, దగ్గరికి రా.
లేదు అది ఈరోజు చాట్, అబద్ధాలు చెప్తున్నారు.
1 minute 1 minute, ఇట్రా ఇట్రా,
లేదు అది ఈరోజు
అందుకే కూసో కూసో
తగులు
కూసో కూసో కూసో.
చూపి.
రా, దగ్గరికి రా. ఇది వచ్చి ఏముంది ఇక్కడ?
Tuesday
Tuesday May 1 chatting. ఇది ఈ నంబర్ సాయిదే, సాయి అని ఫీడ్ చేసుకున్నాడు అనుకోవచ్చు.
My rowdy silhouette or two people hugging,
Okay
ఇంత Talent ఉందా మీ ఇద్దరికి?
red heart wrapped in bandage.
ఓకే,
ఒకటే ఒకటేలే నువ్వు నేను ఒకటేలే.
కట్ చేసిన.
ఓరి నాయనో ఇచ్చు ఆగు.
క్లారిటీయా? ఇది మే 1, మే 1 అది
సరే సాయాన్ని ఫిట్ చేసుకున్నామే అనుకోండి.
కాదు ట్యూస్డే
ట్యూస్డే మే 1 మే.
ఆగు, అరే అవన్నీ ఎందుకు డార్లింగ్, సాయాన్ని ఫిట్ చేసుకున్నామే అనుకోండి, ఇవన్నీ ఎందుకు వస్తాయి?
ఇవన్నీ ఎందుకు వస్తాయి?
నేను ఎంత పిచ్చిదాన్ని చూడు, చూసిన దాన్ని పైన మెసేజ్ చూడకుండా ఈ మెసేజ్ చూసేసి ఫిక్స్ అయిపోయి లొల్లి పెట్టేసుకున్నానా నేను?
ఎంత ఉందో చూడు చాటింగ్, మేము చాట్ చేసుకున్నట్టు
అవన్నీ చూడలేదు నేను. అసలు వీడు నన్ను చూడనిస్తేగా గుంజుకుంటుండు, కొట్టేస్తుండు. ఎంత మాటికి అంత మాటికి గోవాలో అయితే మంచిది తిన్నాడు కదా దెబ్బలు, అదొకటి చాలులే నాకు అంతే పగ తీర్చుకోవడానికి.
కాదు. ఎంత మాత్రం డౌట్ రాలేదు నీకు?
ఎందుకు ఎందుకు
ఇక్కడ నుంచి గోవాకు వదిలేసి ఒకడే పోయినాడే. నేను వదిలేసి నేను వస్తానా?
నేను నాకు నువ్వు ఇప్పుడు నీకు నాకు బాండింగ్ ఎక్కువైపోయింది కదా, నేను ఇట్లా సఫర్ అవుతుంటే నువ్వు చూడలేక తీసుకుపోతున్నావేమో, నేను ఆ ఊహలు ఉండిపోయినా పోనీ నాకు అన్న సపోర్ట్ ఉండు కదా అని చెప్పి మళ్ళీ నేను ఆ చాటింగ్ చూసి నమ్మేసిన.
ఓ ఉండిపోయా ఓయా
Mahesh తమ్ముడు ఉదయ్.
చాటింగ్ చూసి నమ్మేసిన నిజంగా పొద్దున్న లేచే వరకు వెళ్ళిపోయాను. ఇంకా నమ్మరా ఎవరైనా? ఆడికి వెళ్ళిన తర్వాత రెండు బ్రష్లు మేనేజ్ చేయడు, రెండు బ్రష్లు, రెండు బీజర్లు, మళ్ళీ రెండు బీజర్లు ఎవరు తాగిరు మరి ఆ రోజు?
ఇది
ఆయన
మరి రెండు బ్రష్లు
2 బ్రష్లు ఇయ్యాడా, 5 బ్రష్లు ఇస్తాడు. బాత్రూంలో చూడలే, 5 బ్రష్లు ఇస్తాడు.
రెండు బ్రష్లు ఓపెన్ చేసి పెట్టినాడు అంతే తేడా.
టవాల్ ఒకటే ఇస్తాడు కదా.
టవల్ ఒకటి ఎందుకు ఇస్తాడు? 4 టవల్ ఇస్తాడు. అది 4 బెడ్లది హోటల్.
ఏమో నాకు ఇప్పుడు కూడా డౌట్ వస్తుంది ఇద్దరు కవర్ చేసుకోవడానికి.
నీకు ఇంకా అసలు ఏం లేదు. పొద్దున్న మనం వస్తామన్న విషయం ఆల్రెడీ తెలుసు, పొద్దున్న నేను తీసుకొస్తాన్న విషయం తెలుసు.
సరే నీకు అంత డౌట్ ఉంటే ఆ మ్యాటర్ హోటల్ మేనేజర్ మనకు తెలుసు కదా, కెమెరా చెక్ చేసుకో పోయి.
మరి అమ్మాయి ఎవరు?
అమ్మాయి ఎవరో ఉండరులే, అది కొద్దిగా ట్విస్ట్ ఉండాలి.
ట్విస్ట్ ట్విస్ట్ కాదు చెప్పేస్తే నేను వదిలేస్తాను, నేను సీరియస్గా చెప్తున్నా చూడు.
అది నా ఇష్టం, చెప్పను, వదిలేసుకో. తర్వాత తప్పు వాళ్ళది ఉంటే వాళ్ళదే తప్పు, డైరెక్ట్ వదిలేసుకో.
తప్పు చేసిందే వీళ్ళు నా మీద ఇంత పెద్ద ప్రాంక్ చేసి ఇప్పుడు నేను ఒకవేళ సూసైడ్ చేసుకుంటే ఏం చేసుకునే వాళ్ళు?
ఎందుకు నేనున్నా కదా.
ఇప్పుడే ఇంత అయిపోయింది, ఒకవేళ ఫినైల్ తాగేస్తే చూసి నా మీద ఇంత కూడా ప్రేమ లేదా మీకు?
చచ్చిపోతుంటివి. లేదు
చూడు చెల్లి,
ఇన్ని రోజులు కరెక్ట్ 3 రోజులు నన్ను ఏడిపించి ఇంకా నా మీద ప్రేమ లేదని చెప్తున్నా. కనీసం
నువ్వు 3 రోజులే యాక్చువల్గా నీ మీద నెల ప్రాంక్ ఇది.
నెల నెల రోజులు
అప్పటికెప్పుడో నేను వెళ్ళిపోయేదాన్ని ఈ నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్
వెళ్ళి అంత ఉండదు కదా, అప్పటికి రివీల్ చేసేస్తాం కదా.
అప్పుడు నువ్వు చెల్లి ఉండు చెల్లి ఉండు చెల్లి అని చెప్పి అప్పుడు కూడా మళ్ళీ మస్కేస్తుండే కదా.
కాదు మమ్మ, నువ్వు నేను గోవా ఒక్కొని పోతా అంటే ఎట్లా నమ్మినావు? నాతో ఓళ్ళు లేకుండా నేను ఒక్కొని.
నేను ఆ చాట్ చూసినా కదా, నాకు అదొక్కటే మైండ్ ఉండిపోయింది. ఆ నిజంగా వెళ్ళిపోతాడు, ఆడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేస్తాడులే అనుకున్నా. ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బ్రష్లు బ్రిజర్లు అన్నీ చూసేసిన కదా, మళ్ళీ అదొకటి ఉండిపోయింది. ఇప్పుడు ఆ ఫోటో ఆ ఫోటో గురించి నాకు ఆల్రెడీ చాలా మెన్షన్లు వస్తున్నాయి కానీ నేను పట్టించుకోలేదు. ఎందుకు వదిలి దిగుదాం అని చెప్పి.
వాస్తవంగా నేను బ్రిజర్ తాగను, ఓన్లీ బకాడి తాగుతా. ఆ రోజు బ్రిజర్ ఎందుకు తాగినా తెలుసా? పొద్దున పోయినాక పడుకోనికి బ్రిజర్ తాగితే నిద్ర వస్తుంది, దానికోసం తాగి పెట్టినా. నైట్ అంతా బీర్లు తాగకుండా పోతున్నా, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని. అగో అత్తలేరు ఇగో అత్తలేరు, పోయి పండుకున్నా వచ్చిర్రు. గిచ్చ
దెబ్బలైతే తిన్నావుగా మంచిగా ఆ రోజు. ఈయన ఆపేస్తున్నాడు నన్ను, నాకు అది అర్థమే కాలేదు
సర్లే సర్లే, సూదులు గుచ్చిర్రు కదా, ఇంకేం కావాలి నన్ను కొట్టినందుకు.
కాదు, యాడ కొట్టేస్తుందేమో, బెడ్షీట్ వేసుకుని ఉంటే కొట్టేస్తుంది కదా, దుమ్ము దుమ్ము కొట్టేసింది అనుకో, మా దెబ్బలు పడిపోతాయి బెడ్లు పాపం. నేను అందుకే బెడ్షీట్ లాగేసిన గబాని, అప్పుడే లేచేస్తాడు, ఆపుకుంటాడు దెబ్బలని.
కొడతారు దప్ప దిప్ప దప్ప దిప్ప. అందుకే ఆ రోజు ఫోటో దిగేసి, అందుకే నేను ఫస్ట్ స్టోరీ పెట్టేసిన. స్టోరీ పెట్టగానే
అసలు. ఇంకా నేను ఇంకా నమ్మను. నాకు అమ్మాయి ఎవరో, అమ్మాయితో నాకు కాల్ మాట్లాడిపించే వరకు అదే నాకు తెలియని అమ్మాయి అయిపోయింది అనుకో, మీ ఫ్రెండ్లా, మీ ఫ్రెండ్ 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 అయ్యింది అనుకో, నేను నిజంగానే వదిలేస్తాను.
నీకు తెలిసిన సరే సరే సరే
సీరియస్గా
ఒకవేళ నాకు ఫ్రెండ్ కాకని సరే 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 వదిలేస్తే వదిలేస్తే వీని అమ్మ నీ పీడ నాకు పోతుంది పోనీ.
ఇది ప్రాంక్ అయినా సరే నేను వదిలేస్తాను, నిజంగానే చెప్తున్నా నేను. వదిలేస్తా. పీడేందిరా పీడ ఎర్రిపుక, ఇంత ఏడిపించి ఇంత చేపించి మళ్ళీ పీడ అంట.
మరి నువ్వు ఒక్కవేళ ఆ అమ్మాయి నీకు తెలుసు, నీకు వీడియో కాల్ మాట్లాడిపిస్తా, నీకు ఫోన్ మాట్లాడిపిస్తా.
నాకు తెలిసినా సరే నేను వదిలేస్తా
సర్ప్రైజ్, అది సర్ప్రైజ్.
నిజంగానే. నాకు తెలిసినా తెలియకపోయినా నేను వదిలేస్తా, ఫిక్స్ అయిపోయేది ఒకటి.
సరే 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 వదిలేయకపోతే
సరే దిగిరా, వదిలేకపోతే ఇంకో వేరే అమ్మాయితో తిరుగు నెక్స్ట్.
thank you.
నేను కూడా వేరే అబ్బాయితో తిరిగి ప్రాంక్ చేస్తా.
So guys లేదు వీడియోలో ఫస్ట్ అవన్నీ ఏం లేవు.
ఆహా, నేను కూడా వేరే అబ్బాయి.
ఫస్ట్ నేను ఇది ఓల్లో నన్ను ఏమని పిలుస్తారో నేనేమని పిలుస్తానో నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈమె ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలి, వేరే అమ్మాయితో తిరగన్నది తిరుగుతాం, నా ఫ్రెండ్స్తో తిరుగుతాను నేను.